కళ్యాణ మండపంకి విచ్చేసిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి మేడం గారికి, అలాగే తోటి కార్పొరేటర్లందరికీ, 6వ వార్డు కార్పొరేటర్ నాగేంద్ర ప్రసాద్ గారికి, మా కొండాయిపల్లె ప్రజలకు, నెహ్రూ నగర్, విద్యుత్ నగర్, ఈ చుట్టుపక్కల ఉన్న చిన్న చౌక్ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు మేము ముగ్గురం కలిసి, ఇంతకుముందు వేరే పేరుతో ఉన్నది, ఇప్పుడు కాకపోతే మేము దాన్ని శ్రీ లక్ష్మీ లాస్య కన్వెన్షన్ అండ్ కళ్యాణ మండపం అండ్ లాడ్జిగా దీన్ని రెనోవేట్ చేసుకొని దీన్ని మళ్ళీ మనందరికీ అందుబాటులోకి కొత్త అంగులతో లోపల అన్ని ఫెసిలిటీస్, ఏసీ ఫెసిలిటీ కానీ, రూమ్లో టీవీ ఫెసిలిటీ కానీ, గ్రీజర్ ఫెసిలిటీ కానీ, తర్వాత నీకు అన్ని ఫెసిలిటీస్ అంటే వైఫై ఫెసిలిటీతో సహా ఇక్కడ ప్రజలకు అందరికీ సరసమైన ధరలకు, అంటే బయట చూస్తే మీరు ఇప్పుడు కళ్యాణ మండపాలు లక్షలు లక్షలు 1,50,000 అట్లా ఉన్నాయి. అలా కాకుండా అందరికీ అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో దీన్ని మళ్ళీ అందులో టౌన్లో ఎక్కడ పని ఎక్కడ బైపాస్లో అక్కడ కాకుండా మా టౌన్లో నడిఒడ్లో అందరికీ అందుబాటులో ఉండేట్టుగా దీన్ని మనము తీసుకొని మేము ముగ్గురము, పూర్ణచంద్రరావు కానీ, నా సుధాకర్ కానీ, మన హర్షవర్ధన్ కానీ, మేము ముగ్గురం కలిసి ఒక నిర్ణయం తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దీన్ని మన అందరికీ ఎవరికైనా సరే కొంచెం అందుబాటు ధరలోనే ఏసీ కళ్యాణ మండపం అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు దీన్ని మనము ఓపెన్ చేయడానికి ప్రారంభించాం. దీనికి సో మీ అందరి సహకారం, మీడియా మిత్రుల సహకారం కానీ, బయట ప్రజల సహకారం కానీ, అందరి సహకారంతో దీన్ని ఇంకా కళ్యాణ మండపము అన్ని ఫంక్షన్స్, అంటే ఒక కళ్యాణమే కాకుండా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఎనీ ఫంక్షన్స్కి మనము వాళ్ళకి అందుబాటులో రేట్లో ఇచ్చేసి, అలాగే లాడ్జీని కూడా మేము రూమ్స్లో అన్ని ఫెసిలిటీస్ అందజేస్తూ వాళ్ళకు లాడ్జీ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you.